Thank you గీత గారు. స్వామి శరణం, అందరికీ నమస్కారం. I'm very happy today. Ramnagar Bunny చాలా అనుకున్న ఎంత ఎలా అయితే అనుకున్నామో అలా రీచ్ వెళ్ళింది. ఆ రీచ్ కోసమే చేశాను ఆ సినిమా. సో దానికి హ్యాపీ. అండ్ ఇమీడియట్గా మళ్ళా ఆ, నా నా నేను ఎలా అయితే ప్లాన్ చేసుకున్నానో నా కెరియర్ టైం లైన్లో ఇట్లా నెక్స్ట్ ఇమీడియట్గా ఒకటి రావాలనుకున్నాను అండ్ అలానే జరుగుతుంది దేవుడు ఆశీస్సులతో. సో దానికి కూడా I'm very happy. ఈరోజు బరాబర్ ప్రేమిస్తా my second film teaser launch అయినందుకు వివి వినాయక్ గారికి special thanks sir, thank you so much. మీ చేతుల మీదుగా టీజర్ లాంచ్ అయినందుకు we are all our team, full team చాలా హ్యాపీగా ఉన్నాము. నెక్స్ట్ ఈ సినిమాకి నేను first first and foremost main thanks Shekhar అన్న. ఆ, ఈ స్వామి నన్ను ఫస్ట్ నేను బ్లాక్ డాగ్ అని ఒక సినిమా చేస్తున్నప్పుడు అందులో కెమెరామ్యాన్గా ఉన్నప్పుడు ఈ టీంతో ఆయనకు పరిచయం ఉండింది. అప్పుడు ఈ- నేనే చేయాలని ఆయన పట్టుపట్టి నన్ను ఇంట్రడ్యూస్ చేశారు మా- మా టీంకి. సో అప్పుడు డైరెక్టర్ స్వామికి వాళ్ళందరూ కూడా చాలా ఆ, అప్పటికి నేను ఇంకా యాటిట్యూడ్ స్టార్ కాదు, ట్రోల్ అవ్వలేదు, అసలు ఏమీ రాలేదన్నమాట. Just just from watching my Black Dog White Chick అనే సినిమా టీజర్ చూసి they put me in this film and I'm very thankful for that. చాలా thanks for believing me in me my producers Chinni గారు, చందు గారు అండ్ వెంకీ గారు. Thank you sir. And my director brother Swami శరణం Swami, thank you so much Swami. Uh, చాలా బాగా తీశారు, క్లారిటీగా తీశారు. I'm very confident on the film. మీరు టీజర్ ఈరోజు చూసినట్లయితే అందరూ వన్స్ మోర్ అని ఇమీడియట్గా అరిచారు. యా, ఇది ఇందులో సాంగ్స్ అసలు నెక్స్ట్ ఇది మా టీం అంతా ఒక ఒక ఎత్తు అయితే మళ్ళీ ధ్రువన్ బ్రదర్ మ్యూజిక్తో అసలు you will hundred percent create a name for yourself very soon Swami. చాలా బాగా చేశారు. అండ్ my co actor మేఘనా మేఘనా స్వామి, స్వామి శరణం, మీరు చాలా బాగా చేశారు స్వామి. She did a fantastic job. And నాకు యాంటాగనిస్ట్గా చేసిన అర్జున్ బ్రదర్, you rocked. నా నా ఎదురుగా ఎవరు నన్ను కొడుతుంటే నాకు పర్లేదు అనిపిస్తుంది అన్నట్టుగానే ఉన్నారు మీరు. చాలా సెట్ అయింది మన ఇద్దరిది కాంబినేషన్. నాకు స్క్రీన్ పైన చూస్తున్నప్పుడు అనిపించింది. యా, ఈ ఇప్పుడు టీజర్ ఈవెంట్కి I think I covered. Next ఈవెంట్కి ఇంకా అనుకున్నవన్నీ మాట్లాడతాను. టీజర్ హండ్రెడ్ పర్సెంట్ చాలా వైరల్ రీచ్ వెళ్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. అండ్ నెక్స్ట్ రాబోయే సాంగ్స్ అన్నీ కూడా అలా వెళ్తాయి. Thank you so much. Barabar Premistha coming soon. Thank you, thank you, thank you. Swami ఏ శరణమయ్యప్ప.
Thank you Chandrahas, thank you so much and wish you good luck. And now I request for Q and A session అండి. దానికోసం oh you want add something? Gayatri Chinni గారు want add something?